Hello guys, this is Vani from Moon Divine Tarot. Friends, ఇప్పుడు మనకి పితృపక్షాలు నడుస్తున్నాయి కదా, మీ అందరికీ తెలుసు, తెలియని వాళ్ళకు కూడా చెప్తున్నాను. ఈ పితృపక్షాల్లో వీలైనంత వరకు నాకు ఎప్పుడు వీలైతే అప్పుడు నేను మీకు ఒక షార్ట్ video పెడుతూ ఉంటాను. రెమెడీస్, చాలామంది పితృదోషాలు, పితృశాపాలుతో చాలా బాధపడుతున్నారు. అసలు అవేంటి కూడా కొంతమందికి తెలియదు. ఇట్లాంటి వాళ్ళు ఈ పితృదోషాల వల్ల, పితృశాపాల వల్ల ఎన్నెన్నో ప్రాబ్లమ్స్, ఆర్థిక ప్రాబ్లమ్స్, ఆరోగ్య ప్రాబ్లమ్స్ అండ్ మ్యారేజ్కి సంబంధించి, ల్యాండ్ భూములకు సంబంధించి ఆస్తి తగాదాలు, కోర్టు కేసులు, ఇట్లాంటివి, భార్యాభర్తల మధ్య సఖ్యత లేకపోవడం, ఒక కుటుంబంలో నలుగురుంటే నలుగురు మధ్య అండర్స్టాండింగ్ ప్రాబ్లమ్స్, ఎప్పుడూ ఏదో ఒక అశాంతి, ఎంత వస్తున్నా ఖర్చు అయిపోతూ ఉండడం, డబ్బు నిలకడ లేకపోవడం, ఏదో ఒకటి పోతే ఒకటి, ఒకటి పోతే ఒకటి, ఏదో ఒక అనారోగ్యం వస్తూ ఉండడం, మానసిక ప్రశాంతత లేకపోవడం, ఎంతసేపు గొడవలు, ఇట్లాంటి ఎనర్జీస్, ఏదైనా భూమి కొన్నా అది లిటికేషన్స్లో ఉండడం, లేదా పూర్వీకులకు సంబంధించిన ఆస్తి గొడవలు, అన్నదమ్ముల మధ్య గొడవలు, కుటుంబంలో కలహాలు, అది వైఫ్ అండ్ హస్బెండ్ మధ్య కావచ్చు, ఫ్యామిలీ మెంబర్స్, అక్క తమ్ముళ్ళు, అన్నా చెల్లెళ్ళు, రిలేటివ్స్తో, whatever it may be, ఇవన్నీ కూడా పితృదోషాలే. ఓకేనా? అండ్ దీనికి మీరేం చేయాలి? మొన్న 8వ తేదీ నుంచి ఈ నెల 21వ తేదీ వరకు పితృపక్షాలు నడుస్తున్నాయి. ఓకేనా? ఈ నెల 21వ తేదీ మహాలయ పక్ష అమావాస్య. ఓకేనా? మహాలయ పక్షాలు జరుగుతున్నాయి ఇప్పుడు. చాలా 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 ప్రీషియస్. పెద్దవాళ్ళకి చేసుకోండి. పెద్దవాళ్ళకంటే ఆల్రెడీ మీ వంశస్థులు, పెద్దవాళ్ళు, గతించిపోయిన వాళ్ళు, వాళ్ళు మన గురువులే కావచ్చు, ఫ్రెండ్సే కావచ్చు, మన జీవితంలో మనకి ఏదో ఒక సందర్భంలో దోహదం సహాయం చేసిన వాళ్ళే కావచ్చు, ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ. సరేనా? ఏం చేయాలి అంటే ఈ రోజుల్లో ప్రతిరోజు కాకులకి ఒక లడ్డు ఏదో శనగపిండితో చేసింది, ఆ లడ్డు ఒకటి కాకులకు పెడుతూ ఉండండి. నెక్స్ట్ ఒక అన్నం తీసుకొని ఏం కూరలు చేస్తారో అవి కలిపి కొంచెం కొంచెం కలిపి అందులో, లేదా ఉట్టి అన్నమైనా సరే ఫస్ట్ మొదట వండిన అన్నం తీసి అందులో కొద్దిగా నల్ల నువ్వులు, పసుపు, కొంచెం నెయ్యి వేసి మొత్తాన్ని కలిపి 3 ముద్దలుగా చేసి కాకులకి ఆహారంగా పెడుతూ ఉండండి. దీనివల్ల పితృదోషాలు చాలా వరకు తగ్గిపోతాయి.